ఈ పాడ్కాస్ట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో అవ్వండి.
హలో పిల్లలు, లాస్ట్ పాడ్కాస్ట్లో మనము దమనకుడు చెప్పిన కథ విన్నాం కదా. మరి ఈ కథ విన్నటువంటి కరకటకుడు ఏం చెప్పాడు దమనకుడితోటి విందాం. దమనక, ముందు చూపు లేక సన్యాసి ధనాన్ని, నక్క ప్రాణాన్ని పోగొట్టుకున్నారు. ఆ సంగతి తెలిసి కూడా నువ్వు ముందు చూపుతో ఆలోచించలేదు. ఇక ఇప్పుడు చేయగలిగింది ఏముంది అన్నాడు. కరకట, బుద్ధిశాలికి సాధ్యాసాధ్యములతో పని ఏముంది? ముందు ఏదో ఒక ఉపాయం చేసి సంజీవకమునకు పింగళకుడికి మధ్య మిత్రభేదం సృష్టించాలి. ఆ తరువాత పింగళుడి చేతనే సంజీవకమును చంపించి ఎత్తివేయవచ్చు అంది. దమనక, వారిద్దరూ బలశాలులు. ఇద్దరిలో ఎవ్వరికీ నీ ఎత్తు తెలిసినా నీ ప్రాణాలకే ముప్పు కలుగుతుంది అంటూ హెచ్చరించాడు కరకటకుడు. ఏం చెప్తున్నాడు దమ దమనకుడితోటి? దమనకుడు అన్నాడు, ఏం లేదు, ఆ సింహానికి ఉన్ను ఆ ఎద్దుకు మధ్య ఒక గొడవ పెడదాము. ఆ గొడవలో సింహం ఎలాగైనా ఎద్దుని చంపేస్తుంది. అప్పుడు మంత్రిని మంత్రిగా నువ్వు అయిపోవచ్చు అని ప్లాన్ చేసుకుంటున్నావు. కానీ ఈ ఐడియా మాత్రము వాళ్ళిద్దరూ చాలా బలవంతులు, వాళ్ళకి కనుక ఈ ఐడియా తెలిస్తే మాత్రం నిన్ను చంపేస్తారు, జాగ్రత్త అని కరకటకుడు దమనకుడితో చెప్పాడు. కరకటక, నీవు చెప్పింది నిజమే, కానీ బలం వలన అన్ని పనులు కాకపోవచ్చు, కానీ బుద్ధి వలన మాత్రం అన్ని పనులు జరుగుతాయి. గతంలో ఒక కాకి తన శత్రువైన పాముని ఉపాయంతోనే తుదముట్టించింది. ఆ కథను చెప్తాను విను అంటూ మళ్ళీ ఇంకో కథను చెప్పాడు. అదే కాకి పాము కథ. కాకి పాము కథ ఏంటో విందాం. పూర్వము ఒక నదీ తీరంలో ఒక పెద్ద అడవి ఉండేది. అందులో ఒక చెట్టు మీద కాకుల జంట కాపురం ఉండేది. ఆ చెట్టు కింద భయంకరమైన ఒక నాగుపాము పుట్ట కట్టుకొని నివసిస్తుండేది. ఆ పాము ఎప్పటికప్పుడు ఈ ఆడకాకి పెట్టిన గుడ్లను తింటూ ఉండేది. అందుకు దుఃఖించిన ఆడకాకి మగకాకితో ఏదో ఒక ఒక ఉపాయం చేసి ఆ గుడ్లను కాపాడమని మొత్తుకుంటూ ఉండేది. ఆ మగకాకి ఒక నక్క స్నేహితుడు. ఒకనాడు ఆ నక్కతో మగకాకి ఈ పాము తన గుడ్లను తింటున్న విషయం చెప్పి నా ఎంతగానో బాధపడింది. నక్క కాకిని ఓదారిస్తూ, మిత్రమా, నువ్వు బలవంతుడివి కాదని భయపడకు. నీకు బలం లేకపోయినా నీకు బుద్ధి తెలివి ఉంది. నీ తెలివితో ఆ ఎవరిని మోసం చేయాలి, ఆ పామును చంపేయొచ్చు అని ఒక మంచి ఆలోచన చెప్పింది.
కాకి పాము
ఈ లోకంలో బుద్ధి బలానికి సాటి రాగలది ఈ లోకంలో లేదు. పూర్వము ఒక ఎండ్రకాయ తన బుద్ధి బలంతోనే నూరు చేపలను తిన్న కొంగను తుదముట్టించింది. నీకు ఆ కథను చెప్తాను విను అంటూ ఇంకో కథ చెప్పింది. అర్థమైందా?
అంటే కథలో కథలో కథ.
కథలో కథ.
ఇక్కడ కాకి పాముల కథ లోపల ఈ కాకి పాముల కథను ఎవరు చెప్తున్నారు? దమనకుడు కరకటకుడికి చెప్పిండు. ఈ కాకి పాము కథలోనే ఇంకో కథ ఉంది. ఏంటా కథ? ఇప్పుడు నక్క ఉంది ఇందులో. కాకి పాములో ఇంకొక నక్క ఉంది. ఆ నక్క కాకికి మంచి స్నేహితుడు. ఇప్పుడు నక్క చెప్తున్నది ఏమని చెప్తుంది అంటే,
కా ఎండ్రకాయ ఇంకా కొంగ.
క్రాబ్, ఎండ్రకాయ అంటే క్రాబ్ అండ్ వన్ కొంగ,
కొంగ మీన్స్
కొంగ చేపల కథ గురించి చెప్తుంది. ఆ కథ ఏంటో మనం నెక్స్ట్ పాడ్కాస్ట్లో విందాం.
అది పంచతంత్రం కథ.
అవును, పంచతంత్రం కథ ఇవన్నీ.